నమస్తే. ఈ మధ్యకాలంలో కోతుల బెడద తీవ్రంగా ఉన్నది. ప్రతి ఇంటికి కోతి హాని తలపెడుతున్నది. ఇంట్లో ఉన్న సామాగ్రి కావచ్చు, బడికెళ్ళే పిల్లలను సైతం బాధ పెట్టే కార్యక్రమాలు ఈ మధ్యకాలంలో కోతులు చేస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి వార్త ఈనాడు పేపర్లో ఉన్నది. ఒకసారి మనం చదివే ప్రయత్నం చేద్దాం, చూద్దాం వార్తలో ఏమున్నదో. కోతికి చెలగాటం, పల్లెకు ప్రాణ సంకటం. నివాసాల మధ్య సంచరిస్తూ మనుషులపై దాడి, ఆసుపత్రులకు వేల సంఖ్యలో బాధితులు, భయంతో పరిగెడుతూ గాయపడుతున్న పిల్లలు, మహిళలు. ఎండాకాలం వస్తే గతంలో డాబాలపై వడియాలు, నానబెట్టిన పప్పులు ఆరబెట్టుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇంటి తలుపులకు గడియ పెట్టుకోకుండా ఉండలేని పరిస్థితి తలెత్తింది. బడికి వెళ్ళిన పిల్లలు ఇంటికి తిరిగొచ్చే సమయంలో పెద్దలు కర్ర పట్టుకొని గేటు వద్ద నిల్చుంటున్నారు. చిన్నారులు ఇంటి బయట ఆడుకునేందుకు సైతం భయపడుతున్నారు. ఒకప్పుడు పల్లెల్లో ప్రతి ఇంటి ముందు ఏదో ఒక పండ్ల చెట్టు ఉండేది. ఇప్పుడు వాటిని నరికేస్తున్నారు. ప్రహారీలకు చిక్కుడు, దొండ, బీర, ఆనపకాయ తీగలు అసలు కనిపించడమే లేదు. వీటన్నిటికీ కారణం కోతులు. పొలాల్లోకి పనులకు వెళ్ళిన రైతులు, మహిళలు అమ్మో కోతులు ఇల్లు పీకి పందురేస్తున్నాయేమో అనే బెంగతోనే గడిపేస్తున్నారు. వనాల్లో ఆహారం దొరకని పరిస్థితుల్లో ఆకలి తీర్చుకునేందుకు వానరాలు గ్రామాల్లోకి వస్తున్నాయి. గుంపులుగా సంచరిస్తూ ఇళ్లలోకి చెరబడి ఆహార సామాగ్రిని చిందరవందర చేస్తున్నాయి. వాటిని వెళ్ళగొట్టేందుకు ప్రయత్నించిన వారిపై దాడి చేస్తున్నటువంటి దృశ్యం ఈ మధ్యకాలంలో చాలా చోట్ల చూస్తున్నాము. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలోని ఓ ఇంటిపై చేరిన వానర మూక, చేతికి కట్టుతో ఉన్న ఈ బాలుడి పేరు కృష్ణ. ఊరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు. ఇటీవల పాఠశాలకు వెళ్తుండగా దారిలో కోతులు వెంబడించాయి. తప్పించుకునే ప్రయత్నంలో కింద పడడంతో చెయ్యి విరిగి చికిత్సకు 10,000 ఖర్చు అయినట్లు బాలుడి తల్లిదండ్రులు చెప్పారు. ఈ జిల్లాలో గత 6.5 నెలల్లో 2,000 మంది కోతుల బాధన పడ్డారు అన్నట్టు మనకు ఈ వార్తలో కనబడుతున్నది. అంత దూరం అవసరం లేదు. ఈ కోతులది ఎట్లా తయారైందంటే ఇక్కడ హైదరాబాద్ పట్టణ ప్రాంతంలో, పట్టణ శివారు ప్రాంతంలో ఇక్కడ చూసుకుంటే పోచారం కాడ కూడా చాలా కోతులు ఉన్నాయి. మరి దీనికి అధికారులు ఎందుకు చర్య తీసుకోవట్లేదు? సరే, వాటిని పట్టుకొని అడవుల్లో వదిలేసే ప్రయత్నం చేయాలి, లేదంటే దానికి ఏదో ఆల్టర్నేటివ్ మార్గం ఉంటుంది. నిన్ననే ఒక అన్న గమ్మతి ముచ్చట చెప్పిండు. ఏంది అది అని అంటే, మొన్న ఆదివారం పూట అందరినీ చుట్టాలను పిలుచుకున్నట. పిలుచుకొని ఆదివారం బోనాలు మనందరికీ తెలిసిన విషయమే. అందరిని పిలుచుకొని మంచిగా ఇంటికాడ ఆ బాటిల్స్ పెట్టుకొని, అదే దానికి ఉన్న సామాగ్రి, తినే సామాగ్రి అంతా పెట్టుకొని కూర్చున్నాడట. కూర్చోగానే వచ్చి బాటిల్ అందుకొని పోయింది. ముందే ఆ రోజు వైన్ షాపులు బంద్. ఆ మందు పట్టుకొని పోగానే అన్నకు పరిశానం మొదలైంది. ఏంది దాన్ని బతిలాడంగా బతిలాడంగా ఆడ వదిలిపెట్టి పోయిందట. అప్పుడు ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఫోన్ చేసి ఆ పరిస్థితి ఏందో అడిగి తెలుసుకుందాము. అయితే ఈ కోతుల బెడద అనేది చాలా తీవ్రంగా ఉన్నది. దీనికి ఆ గవర్నమెంట్ కూడా ఏదో దీనిపైన చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని ఈ కోతుల్ని లేకుండా చేయాలి. ఇక్కడనే నగరాల్లోనే, పట్టణంలోనే ఈ పరిస్థితి ఉంటే గ్రామాలలో ఇంకెంత ఉంటుందో చూడండి. ప్రతి ఇంటిలో చిందరవందర చేస్తున్నటువంటి పరిస్థితి ఈ కోతులు ఖచ్చితంగా చేస్తున్నాయి. కాల్ చేస్తున్నా పాపం అన్న బాధ నిన్న చెప్తున్నా, అన్న ఇన్ని ముచ్చట్లు చెప్తావు మరి ఇది కూడా చెప్పరాదే, ఇక్కడ పోచారం కన్నా గిన్ని కోతులు ఉన్నాయంటే ఆయనకు సంబంధించి ఇలా వార్త వచ్చింది. దాన్ని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఏం జరిగిందో. మరి బాటిల్ పెట్టుకొని కూర్చున్నాడు, బాటిల్ పట్టుకపోతానికి ఆయన బాధ కాదు. ఇక అన్న లైన్లోకి వచ్చిండు, చూద్దాం ఒకసారి అన్నది పోచారంలో పరిస్థితి ఏంది, కోతుల బాధ ఏందో ఒకసారి అన్న చెప్పే ప్రయత్నం చేస్తారు. అన్న చెప్ప నాకు పోచారం కాడ ఏం జరుగుతున్నది, కోతుల బాధ ఏ రకంగా ఉన్నది ఒకసారి చెప్పు.
కోతులు మొత్తం ఫుల్లున్నాయి. మా పొయ్యిలో కొట్టిన కోతులు మీదికే వస్తున్నాయి, మొత్తం మీదికే వస్తున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి. మొత్తం మనుషులు ఇంట్లో పోనిస్తలేవు. బండ్లు బయట పెడితే బండి సీట్ కవర్ వీకేస్తుంటున్నాయి, ఏది పడితే అది పీకేస్తున్నాయి.
అన్న
ఏదైనా షాపు పోయిస్తే మీదికి పాల ప్యాకెట్ ఏదైనా సామాను పట్టుకుని పోతే గుంజుకుంటున్నాయి.
అన్న మరి ఏమైనా అధికారులకు చెప్పే ప్రయత్నం చేయలేదా మరి?
ఏదైనా ఇంతకుముందు ఒకసారి చెప్పినాము, పోచారం మున్సిపల్లో కూడా ఇచ్చినాము. మళ్ళీ అది కోతులు అసలు ఎన్ని 60-70 ఉన్నాయి ఇప్పుడు కూడా లైన్గా వచ్చున్నాయి ఇక్కడ.
అన్న
చాలా ఉన్నాయి.
లాస్ట్కు మందు బాటలు కూడా ఎత్తుకపోతున్నాయట అన్న.
ఏది ఉంటే అది ఎత్తుకోపోతున్నాయి. అవి అదే గుర్తుపడుతున్నాయి మొత్తం. లైన్ ఉంటున్నాయి. కవర్ లేదు, ఏది ఉంటే అది పట్టుకోపోతుంటే చేతులకి వెళ్ళి కొనుక్కోపోతున్నాయి.
సరే అన్న చెప్దాం మరి, అది అధికారులు వెంటనే స్పందించాలి. పోచారం కాడ కోతుల బాధ తీవ్రంగా ఉంది.
చాలా చాలా
ఎయ్యి దొరుకుతాయి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాయి.
ఏది పడితే మన ఇక్కడ గొర్రెల కాడ శాఖ చేతులకి గుంజుకొని పోయింది బాటిల్ బాటిల్ కవర్ కవర్ మొత్తం.
అన్న అన్న.
కొబ్బరికాయ కొడితే చేతిలోకి వెళ్ళి గుంజుకొని పోతుంది.
అదే అన్న, ఒకసారి అధికారులకు తెలిసేటట్టు ఈ వీడియో అయితే ఒకసారి సెండ్ చేద్దాము. Thank you అన్న, thank you, ధన్యవాదాలు.
ఓకే ఓకే సరే.
ఇది ప్రజలారా కోతుల పరిస్థితి. సరే, నాకు నవ్వు ఆగట్లేదు. ఏవి చేతిలో కనపడినా కానీ, వాటర్ బాటిల్స్ ఉన్నా, తినే సామాగ్రి ఉన్నా, ఏది ఉన్నా కానీ కోతులు దాన్ని గుంజుకొని ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి పోచారంలో ఉన్నది. అధికారులు స్పందించి పట్టణ ప్రాంతమైనటువంటి పోచారంలో, మున్సిపాలిటీ పోచారంలో ఈ పరిస్థితి ఉన్నది. కొంచెం కోతుల సమస్యను నివారించాలని చెప్పి ఈ వార్త ద్వారా నేను తెలియజేస్తున్నా. ఇక్కడ పల్లెల్లో ఆ పరిస్థితి ఉంది, పట్టణంలో కూడా, పట్టణ శివారు ప్రాంతంలో అనేటువంటి పోచారంలో కూడా అదే పరిస్థితి ఉన్నది. దయచేసి అధికారులు దీన్ని పట్టించుకోవాలి, నివారించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.